ఒకనాడు రతనాల సీమగా పేరుగాంచిన రాయలసీమ ప్రాంతం అనేక కారణాల వల్ల, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యాల వల్ల రాళ్లసీమగా మారిపోయింది. రాయలసీమకు నవ మోసాలు జరిగాయి. కనీసం ఇప్పుడైనా రాయలసీమ వాసి అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ సమస్యల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. అమరావతిపై పెడుతున్న శ్రద్ధలో కనీసం పదవ వంతైన రాయలసీమ సమస్యల పరిష్కారం పట్ల పెట్టాలని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో సెక్షన్ నలభై ఆరు సబ్ సెక్షన్ మూడు కింద రాయలసీమకు, ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీ కింద కేంద్రం నిధులు ఇవ్వాలి. ఇరవై నాలుగు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయల ప్రతిపాదనలకు గాను ఈ పది సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వము కేవలము ఒక్క వెయ్యి యాభై కోట్లు మాత్రమే ఇచ్చింది. ఇంకా ఇరవై మూడు వేల మూడు వందల కోట్లు రావాలి. దానికోసం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాల్సిందిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. రెండవ అంశం, రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టంలో పదమూడవ షెడ్యూల్ కింద Steel Authority of India Limited ఆధ్వర్యంలో కడప జిల్లాలో సమీకృత ఉక్కు కర్మాగారం నిర్మించాలని చట్టంలో ఉంది. కానీ పది సంవత్సరాలైనా అతీగతి లేదు. ఇది సాంకేతికంగా, ఆర్థికంగా సాధ్యం కాదు అని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పార్లమెంటుకు చెప్పడం జరిగింది. ఇది చాలా అన్యాయం. కడప జిల్లాలో ఉక్కు కర్మాగారం నిర్మాణానికి కావలసిన అన్ని హంగులు ఉన్నాయి. కావలసినంత భూమి ఉంది, నీటి సదుపాయం ఉంది, విద్యుత్ శక్తి సదుపాయం ఉంది, రవాణా సౌకర్యాలు ఉన్నాయి, ముడి సరుకు ఉంది. కాబట్టి అంగట్లో అన్నీ ఉన్న అల్లు నోట్లో శని ఉంది అన్నట్లు కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేని కారణంగా ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి నోచుకోలేదు. దాని మీద దృష్టి సారించవలసిందిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. పంతొమ్మిది వందల ముప్పై ఏడు నాటి శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారంగా రాజధాని హైకోర్టుల్లో ఒకదాన్ని రాయలసీమలో నిర్మించాలి. కానీ ప్రస్తుతము ఒకటి కూడా రాయలసీమలో లేదు.
ఇప్పటికైనా అటు హైకోర్టును కానీ లేదా కనీసం హైకోర్టు బెంచ్ని కానీ రాయలసీమలో ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయాలని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టంలో సెక్షన్ ఎనభై ఐదు ప్రకారంగా కృష్ణానది యాజమాన్య యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలి. రాష్ట్ర విభజన జరిగిన అరవై రోజుల లోపల ఏర్పాటు చేయాలి. పది సంవత్సరాలైనప్పటికీ ఇప్పటికీ కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయం తెలంగాణలోనే ఉంది. వెంటనే కృష్ణానది యాజమాన్య బోర్డు కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమకు తరలించాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. తర్వాత కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు రైలు మార్గాన్ని, నూతన బ్రాడ్గేజ్ రైలు మార్గాన్ని రాయలసీమ సమగ్రాభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది ఆర్థిక సంవత్సరంలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం యాభై శాతం రాష్ట్రము, యాభై శాతము కేంద్రం నిధులు భరించే విధంగా మంజూరు చేసింది. దాదాపు ఇరవై రెండు కిలోమీటర్ల లైన్ పూర్తయింది. కానీ దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వని కారణంగా రైల్వే శాఖ పనులు నిలిపివేసింది. ఈ ప్రాజెక్టే మాకు అవసరం లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశాడు. వెంటనే ఈ యొక్క మ్యాచింగ్ గ్రాంట్ నిధులు మంజూరు చేసి కడప, రాయచోటి, మదనపల్లి, బెంగళూరు నూతన బ్రాడ్గేజ్ రైల్వే పనులు పునః ప్రారంభింపజేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. వ్యవసాయ పంపుసెట్లకు మీటర్లు బిగించే విధంగా గతంలో జగన్ ప్రభుత్వం జీవో ఇరవై రెండు ఇచ్చింది. రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల యాభై వేల వ్యవసాయ పంపు సెట్లుంటే అందులో దాదాపు పద్నాలుగు లక్షల పంపు సెట్లు ఒక రాయలసీమలోనే ఉన్నాయి. కాబట్టి వ్యవసాయ పంపు సెట్లకు మీటర్లు బిగిస్తే అది రాబో కాలంలో ఉచిత విద్యుత్ సరఫరా పథకాన్ని ఎత్తివేసే ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క జీవో ఇరవై రెండును వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు చంద్రబాబు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. రాయలసీమకు ప్రధానమైన సాగునీటి ప్రాజెక్టులు తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీ నీవా. ఈ ప్రాజెక్టులో సింహభాగం కాంగ్రెస్ హయాంలో పూర్తయినాయి. మిగతా మిగిలిపోయిన కొద్ది భాగాన్ని గత ప్రభుత్వాలు నిధులు ఇవ్వని కారణంగా అవి ఎక్కడ వేసిన గొంగలు అక్కడే నిలిచిపోయినాయి. కాబట్టి ఈ ప్రాజెక్టులకు తగిన విధంగా నిధులు కేటాయించి విడుదల చేసి వీలైనంత త్వరగా ఈ ప్రాజెక్టులను పూర్తి స్థాయిలో పూర్తి చేయాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఎగువ రాష్ట్రాలైన కర్ణాటక, తెలంగాణ కృష్ణానది మీద, తుంగభద్ర మీద అక్రమ ప్రాజెక్టులు నిర్మిస్తున్నాయి. అటు ఆల్మట్టి ఎత్తు పెంచడం కానీ, ఇటు ఎగువ భద్ర, పాలమూరు, రంగారెడ్డి, డిండి ఎత్తిపోతల పథకాలు, వీటికి నీటి కేటాయింపు లేవు.
అపెక్స్ కౌన్సిల్ ఆమోదం లేదు, సిడబ్ల్యూసి ఆమోదం లేనప్పటికీ అక్రమంగా నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తి అయితే దిగువ రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కు నీటి విషయంలో చాలా ఇబ్బందులు పడుతుంది. కాబట్టి ఈ అక్రమ ప్రాజెక్టులు ఆఫ్ చేసే విధంగా తగిన కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. చివరిగా కేంద్ర ప్రభుత్వం భారతమాల పథకంలో భాగంగా కృష్ణానది మీద సిద్ధేశ్వరం వద్ద తీగల వంతెన నిర్మించడానికి మంజూరు చేసింది. అక్కడ తీగల వంతెన బదులు తీగల వంతెన cum barrage, bridge cum barrage చేస్తే అటు వంతెనగా పనికొస్తుంది, ఇటు నీటి రిజర్వాయర్గా పనిచేస్తుంది. ఆ విధంగా తీగల వంతెన బదులు బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మించే విధంగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాలని కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తూ ఉంది.